పంత నానిచ్చిన పరిస్థితి పని అవ్వదు ఇంకా.
అయిపోద్దా?
కాలం మారిపోయింది కదా సార్.
అలా కాకుండా మేము పెట్టి పుట్టాం, దిగొచ్చాం, దోచేస్తాం, దోపిడీలు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, తవ్వేసుకుంటాం, కోటలు కట్టేసుకుంటాం.
మరి ఏంటి ఈసారి kakinadaలో పరిస్థితి ఏంటి?
కురసాల కన్నబాబు.
సో
ఎంత గొప్పనైనా సరే చిటికలో పట్టుకుపోతాను.
డబ్బులు లేకపోయినా వస్తారు ఈయనకి.
పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
కన్నబాబు. ఇది గొడవల కింద ఉంటుంది అంతే, భయం.
మీ పేరు?
డి ప్రకాష్ నేమం, ఎస్సీపేట నేమం, kakinada వాళ్ళు.
ఏ ఊరు? kakinada. మరి ఏంటి ఈసారి kakinadaలో పరిస్థితి ఏంటి?
పంత నాని చూస్తారని చూస్తున్నారు మమ్మల్ని.
ఎందుకని?
ఎందుకంటే కొత్త అయింది కదా.
పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
కన్నబాబు, కురసాల కన్నబాబు
సో సార్ జనసేన రావాలనుకుంటున్నాను.
అని.
మంచోడైన పవన్ కళ్యాణ్. రాజకీయాల్లో గెలవాలంటే బోల్డంత డబ్బులు ఉండాలి జగన్ గారి లాగా.
డబ్బులు లేకపోయినా వస్తారు ఈయనకి.
గెలుస్తారా? ఒకవేళ వైసీపీ వాళ్ళు 10,000 20,000 ఇచ్చారు అనుకో ఓటుకి, అప్పుడేంటి
ఇది ఇచ్చిన పరిస్థితి పని అవ్వదు ఇంకా.
అయిపోద్దా?
కాలం మారిపోయింది కదా సార్. కాలం మారిపోయింది కదా, మార్పు అన్ని అప్పులు గొడవలు.
ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంది?
ఇది గొడవల కింద ఉంటుంది అంతే, భయం భయం.
భయం జనాలకి, భయం పట్టేశారు. సరే అన్న, thank you.